గత కొన్నేళ్లుగా నాగచైతన్య సమంతను విడిపోయిన తర్వాత శోభితతో బాగా క్లోజ్గా ఉన్న విషయాలు మనం చూస్తున్నాం. ఇద్దరు ఒకే స్పాట్ నుంచి ఫోటోలు పెట్టడం, ఇద్దరు కలిసి ఫోటోలు దిగటం, ఇవన్నీ కూడా మనం చకచక చూస్తూనే ఉన్నాం. అయితే ఇక నాగచైతన్య సమంతతో విడిపోయిన తర్వాత ఇక శోభిత విషయంలో తను ఒక నిర్ణయం తీసుకున్నాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే శోభితను ఎంతగానో ఇష్టపడి పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాడు. అయితే ఎంగేజ్మెంట్ సంబంధించిన ఫోటోలు చూసినట్టయితే నాగచైతన్య వాళ్ళ అమ్మ అంటే నాగార్జున మొదటి భార్య లక్ష్మి అక్కడికి రావటము, వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి నాగచైతన్య శోభిత ఎంగేజ్మెంట్ ని చాలా ఘనంగా ఆవిడ నిర్వర్తించారు. మరొక వైపు నాగార్జున అమలతో పాటుగా అఖిల్ అక్కినేని కూడా చాలా చక్కగా ఈ ఎంగేజ్మెంట్ ఫంక్షన్ ని పూర్తి చేశారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే నాగచైతన్య తల్లి లక్ష్మి గారు మొదటి నుంచి కూడా సమంతతో చాలా మచ్చికగా ఉన్నారట. అయితే గతంలో నాగచైతన్య అంటే సమంతతో ఉన్నప్పుడు లక్ష్మి తనని చాలా సపోర్ట్ చేసింది. ముఖ్యంగా వాళ్ళతో కలిసి కొన్నాళ్ల పాటు యుఎస్లో ఉంది సమంత. అయితే ఆ తర్వాత వాళ్ళిద్దరూ విడిపోవడంతో ఇక లక్ష్మి గారు అంటే నాగచైతన్య మదర్ కొన్ని రోజుల పాటు సమంతతో మాట్లాడకపోయినప్పటికీ కూడా ఆ తర్వాత సమంతను ఆమె టచ్లోనే ఉన్నారట. అయితే ఇక శోభితతో ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాత కూడా ఆవిడ సమంతతో మాట్లాడడం జరిగిందట. అయితే సమంతకు ఆవిడ చెప్పిన విషయం ఏంటి అంటే లైఫ్ అనేది ఎప్పుడు ఎలాగ జరుగుతుందనేది మనం ఊహించలేం. ఒక్కొక్కసారి కొన్ని సందర్భాలలో మనం చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే దానికి తగ్గట్టుగా మనం ముందడుగు వేయాలి. ఏదైనా సరే మన కొత్త లైఫ్ స్టార్ట్ చేయడానికి ఏ నిర్ణయమైనా సరే పాజిటివ్గా తీసుకోవాలని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఆవిడ ఉద్దేశం ఏంటి అంటే నాగచైతన్య సమంత ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, బానే ఉంది. వాళ్ళ మధ్య విభేదాలు వచ్చే విడిపోయారు. ఇక ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవాలి, ఎవరి ఆనందాన్ని వాళ్ళు వెతుక్కోవాలి. నాగచైతన్య ఆల్రెడీ రెండవసారి పెళ్లికి సిద్ధమైనప్పుడు సమంత కూడా రెండో పెళ్లి చేసుకోవడంలో తప్పు లేదు అనేది ఆవిడ ఉద్దేశం కావచ్చు. బహుశా దానికి సంబంధించే ఈ మాటలు ఆవిడ మాట్లాడినట్టు ఉండొచ్చు. అయితే ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీని వెనకాల అసలు నిజమేంటి అబద్ధం ఏంటి అని పక్కన పెట్టేస్తే ఆవిడిచ్చిన సలహా మాత్రం అయితే బ్రహ్మాండం అని చెప్పాలి.